మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. రోమాపత్రిక పన్నెండు పన్నెండు. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థన యందు పట్టుదల గలవారై ఉండండి. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. ప్రార్థనలో మీకు స్థిరత్వం ఉండగలగాలి. చంచలమైన బ్రతుకు ఉండకూడదు. ప్రార్థనలో ఏమండి, నువ్వు స్థిరంగా ఉండే కృప దయచేయును గాక. దృఢత్వం ప్రభు దయచేయును గాక. ఒక నిశ్చయత, ఒక నిర్ధారణ కలిగిన జీవితం ప్రభు దయచేయును గాక. ఇందులో ఏంటంటే ప్రార్థనలో ప్రార్థనలో ఆ మీరు చూడండి ప్రియమైన వర్లరా, ఇరవై ఒకటి ఇరవై రెండు చూడండి. మత్తయి సువార్తమానం ఇరవై ఒకటి ఇరవై రెండు గమనించండి. మత్తయి సువార్తమానం ఇరవై ఒకటి ఇరవై రెండు. మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో. బాగా గమనించండి, ప్రార్థనలో స్థిరత్వం ఉండగలగాలి. ప్రార్థనలో నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తా ఉంటావో, దేవి ఏ విషయమైతే నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటావో అవన్నీ నువ్వు పొందావు అని నమ్మగలగాలి. ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తారు కొంతమంది, ప్రార్థన చేస్తారు కాదన్నట్లయితే ప్రా దేవునిని నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన చేసిన ఆ ప్రార్థనలో నువ్వు ఏదైతే అడుగుతావో, ఏదైతే ఏమండి నువ్వు ఆశిస్తావో అది ప్రభువు నీకు దయచేశాడు అని నమ్మావా? నమ్మడంలే. అంటే ప్రార్థన జీవితం ఉంది, నమ్మకం నమ్మకమైన ప్రార్థన జీవితం లేదు. నువ్వు ఏ దేనికోసమైతే ప్రార్థన చేస్తావో ఆ విషయం నువ్వు నమ్మలేవు. నువ్వు నమ్మలేని బ్రతకనమాట. నీవే నమ్మలేకపోతే ఇంక దేవుడు ఏం చేస్తాడు? నమ్ముట నీ వలనైతే, నువ్వు నమ్మితే నాకు సాధ్యం అన్నాడా? అన్నాడా? ఏమన్నాడు ప్రభు? నమ్మడం నీ వలనైతే నమ్మువానికి సాధ్యం. నమ్మేది ఎవరు? నువ్వే కదా, నువ్వే కదా నమ్మేది. మరి నీకే దేవుడు సాధ్యం చేస్తూ ఉంటే, అన్నీ నీ చేతుల్లో పెడతా ఉంటే జరుగుతాయంటావా? చేస్తాడంటావా? మళ్ళీ ఈ మనిషి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది. ఒక రోజు కాదు, ఇరవై రోజులు కాదు, ఇరవై రోజులు కూడా ఉంటుంది ఒక మనిషి, ముప్పై రోజులు కూడా ఉంటుంది. నమ్మకం లేని ప్రార్థన ఎందుకు నువ్వు ఏం ప్రయోజనం? బూడిదలో పోసిన పన్నీరే దెబ్బలో పోసినట్టే. అన్ని గంటలు ఉంటాయే, అవన్నీ దెబ్బలో పోసినట్టు. ఎందుకు ప్రయోజనం లేక ఉపయోగం లేని పరిస్థితులు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఏ విషయమై ప్రార్థన చేస్తావో అది అనారోగ్యం విషయమా, లేక నీ దగ్గర నీలో ఉన్న సమస్య విషయమా, లేదా బాధ విషయమా, లేదా దుఃఖం విషయమా, నీ కన్నిటి విషయమా, ఏదైనా సరే నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో చేసినవన్నీ నా ప్రభు నాకు ఇచ్చాడు అని నమ్మి వెళుదువుగాక, నమ్మి నువ్వు ముందుకు కొనసాగుదువుగాక. ప్రా విశ్వాసం లేని ప్రార్థన ఉండదు, విశ్వాసం గల ప్రార్థన ఉండదు, విశ్వాసం ఉండదు పొరపాటున కూడా. ఇప్పుడు బైబిల్లో మీరు చూడండి, యాకోబు పత్రిక తీయండి, మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం ఐదో వచనం చూడండి. మీలో ఎవనికైనను, అక్కడ మీకు అవసరమైంది పెట్టుకోండి, జ్ఞానమా, లేకపోతే చదువా, లేకపోతే డబ్బా, లేకపోతే ఉద్యోగమా, లేకపోతే ఇంకొకట ఇంకొకట, అది ఎనీథింగ్ అక్కడ పెట్టుకోండి. కొదువుగా ఉన్న ఎడల ఏం చేయాలి? అడగాలి. ఎవరిని? దేవుణ్ణి అడగాలి, అంటే ప్రార్థన చేయాలి. అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో ఎలా అడగాలంట? లోపల సందేహం అనేది రాకూడదు, ఉండకూడదు. అందుకనే ప్రభు అన్నది, నీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే ఆ ఈ కొండని, ఏ కొండ నువ్వు వెళ్ళి సముద్రంలో పడమంటే పడిపోద్ది అంట అది. సార్ గుర్తరండి ప్రియమైన వాళ్ళారా, నువ్వు ఏదైతే అడుగుతావో ఏమాత్రం సందేహం ఉండకూడదు, సందేహమే ఉండకూడదు, ఏ మాత్రం ఉండకూడదు సందేహం. సందేహం లేకుండా అడిగితే ఆయన ఎలా ధారాళముగా దయచేయునుగాక. ఆ తర్వాత చూడండి, అక్కడే సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగములను పోలి ఉండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు కనుక ప్రభువు వలన తనకేమైనా దొరుకునని, ఆ ప్రభువు ద్వారా ఏమైనా దొరుకుద్దని తలంచకూడదు, ఆలోచించకూడదు, కల కూడా కనకూడదు. నువ్వు నువ్వు కలగన్నా కూడా వేస్టే, కలగన్నా కూడా వేస్టే. నువ్వు ప్రార్థన చేసావు, ఆ ప్రార్థన ప్రభు నాకు ఇచ్చేశాడు, నాకు దయచేసేసాడు, ఇక సందేహం ఉండకూడదు. సందేహం లేకుండా నువ్వు అలాగే నడిపించబడుతూ ఉంటే ప్రభువు నిశ్చయముగా దయచేయునుగాక. అరే ఓ పక్క ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు చేస్తాడంటావా, నా తాగుబోతు భర్త మారతాడంటావా, ఇప్పటికే ఐదు సంవత్సరాలు ఏం చేస్తున్నా, పది సంవత్సరాలు అయిపోయింది, ఈడేమో చెప్పిన మాట వినడం లేదు, ఈ చిన్నోడేమో ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతూ ఉన్నాడు, ఈ పెద్దోడేమో ఎక్కడ తిరుగుతున్నాడో కూడా నాకు అర్థం కావట్లేదు, ప్రభువా ఇలా మార్సు మార్సు అంటుంటే ప్రభువా మారుతారంటావా చెప్పండి, మరలా మార్సు అంటుంటే మళ్ళీ మారుతారంటావా?
జరుగుద్దంటావా? ఏం ప్రయోజనం ప్రార్థన చేసి ఉపవాసం ఉండి ప్రభువా సంతానం ఈ ఏంటంట ఈ ఇచ్చేందుకు స్తోత్రం, ఇచ్చేందుకు స్తోత్రం అని అప్పుడంటే, అన్నా డాక్టర్ దగ్గరికి పోతే కష్టమన్నారన్నా. నేను సృష్టించింది డాక్టరా దేవుడా? చెప్పలేమండి. నీ అవయవ నిర్మాణకర్త ఎవరు? డాక్టరా? డాక్టర్లు మంచోళ్ళు కాదని నేను ఎప్పుడు అన్నాను. వాళ్ళు చదువుకున్న ద్వారా కలిగిన జ్ఞానమే అది. వాళ్ళు సృష్టికర్తలు గారు, వాళ్ళు సృష్టి. వాళ్ళకి ఏదైతే ఆ క్లాసులో నేర్పారో, ఏదైతే కొయ్యడాలు కొట్టడాలు చూపించారో అదే చేస్తారు. అంతకంటే ఏమైనా ఎక్కువ చేస్తారా? ఆ మధ్యలో ఒకరిని పండబెట్టి పండబెట్టి వాడికి అర్థం కాక థీరీ బుక్ చదువుతున్నాడు అంట. అర్థమైందా? ఈలోపు వాడేం కావాలి, వాడేం కావాలి చెప్పండి. పండబెట్టి అలా కోసేసాడు, కోసే వరకు తెలిసింది వాడికి. తర్వాత ఏం చేయాలో అర్థం కావాలి, అప్పుడు మళ్ళీ థీరీ చదువుతున్నాడంట. అది మరి పరిస్థితులు. అయితే మన దేవుడు ఎవరు? సృష్టికర్త. నీవు అడిగిన ప్రతిదీ నా ప్రభు దయచేయును గాక. హల్లెలూయా. దేవుడు తగిన సమయమందు తగినట్లుగా ఆయన దయచేస్తూనే ఉంటాడు. దయ చెయ్యకుండా ఏమి ఉండడు, దయ చేయకుండా ఏమి ఉండడు. దాన్ని మీరు గుర్తెరుగుదురు గాక. ప్రార్థన చేస్తారు కానీ చేసిన ప్రార్థనకి నమ్మకం ఉండదు. బైబిల్లో కూడా మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను చూడండి. ఆ మధ్య పేతుర్ని తీసుకుపోయి జైల్లో పడేశారు. పేతుర్ని తీసుకుపోయి జైల్లో పడి సువార్త ప్రకటిస్తున్నాడని నేరం మోపి జైల్లో పడేశారు. జైల్లో పడవేస్తే ఆయనకు సీకు, చింత, దిగులు, విచారం ఏమీ లేదు. మరి అంత పెట్టారో పెట్టలేదో నాకు తెలియదు, కానీ హాయిగా నిద్రపోతా ఉన్నాడు. ఎక్కడ? జైల్లో నిద్ర వస్తుందా? ఆయన అంటాడు, నాకేం దిగులురా, నాకేం చింతరా, నా చింతంతా ఆయన మీద వేసేసా అంటాడు ఆయన. హాయిగా నిద్రపోతా ఉన్నాడు. ఈ సంఘమేమో నిద్రపోవడంలే. నిద్రపోతుందా సంఘం? నిద్రపోతుందా? నిద్రపోవడం. సంఘం ఏం చేస్తుంది? అత్యాసక్తితో అత్యాసక్తితో ప్రార్థన చేస్తాను, ప్రభువా మా సేవకుని జ్ఞాపకం చేసుకో, మా సేవకుని విషయంలో కార్యం చేయి, పోలీసులతో మీరు మాట్లాడు, అధికారులతో మీరు మాట్లాడు, మీరు విడిపించండి, విడిపి ఎట్లా అయినా సరే విడిపించండి, ఏమైనా చేయి, బయటికి రావాలి, బయటికి రావాలి. వాళ్ళంతా గగ్గోలు పెట్టి ఏడ్చేడ్చి ప్రార్థన చేస్తుంటే అయ్యగారు హాయిగా నిద్రపోతానే ఉన్నాడు. ఈ లోపు దూత వచ్చిందండి, లేపిందండి, ఆ తర్వాత బయటికి తీసుకొచ్చిందండి. దేవుడు లేపాడు, దేవుడే తలుపులు తీశాడు, తీసుకుని వచ్చాడని కూడా అర్థమే అట్లా. అది కల అనుకుంటున్నాడు భక్తుడు.
కల అనుకుంటున్నాడంట. ఆ తర్వాత కళ్ళు నిర్మితే అమ్మో దేవుడు దూతను పంపాడు, తీసుకొచ్చాడు, విడిపించాడు అని తెలుసుకొని అక్కడ ప్రార్థన చేస్తున్నారు కదా, సంఘమంతా ప్రార్థన చేస్తున్నారు కదా, అక్కడికి పోయి తడుతా ఉన్నాడంట, తలుపు తడుతా ఉన్నాడంట. తలుపు తడుతా ఉంటే వాళ్ళు పాపం ప్రార్థనలో లీనమైపోయి ఉన్నారు. ఇక తట్టే శబ్దాలు ఏం వినపడలా. ఆడొక చిన్నది ఉంది, రోదే పిల్ల, రోదే అనే పిల్ల ఒకటి ఉంటే ఏంటి శబ్దం వినపడుతుంది అని అక్కడికి పోయి, బెజ్జాలు ఉంటాయి కదా, ఇక్కడ చూసింది, స్వరం విన్నది, పేతురు స్వరం అని గుర్తుపెట్టింది. పేతురు వచ్చాడు, పేతురు వచ్చాడు, పేతురు వచ్చాడు అంటే, ఏయ్ మోకరించు, ఏయ్ మోకరించు, ప్రార్థన చేయి, ఏయ్ ఈ ఈ టైం ఎంత ఇప్పుడు, ఇప్పుడు పేతురు రావడం ఏంటి? జైల్లో ఉన్నాడు పేతురు, ఆయన కోసమే కదా ప్రార్థన. పేతురు వచ్చాడు, అదిగో తలుపు తడతా ఉన్నాడంటే, ఏయ్ పిచ్చిదానా, మెంటలు పట్టిందా నీకు? ఆ మాట మెంట అక్కడ రాసింది, అక్కడ నువ్వు పిచ్చిదానివి అన్నారంట. ఆ అమ్మాయిని పిచ్చిది అన్నారంట. ఆ పిల్ల ప్రార్థన చేసింది, ఏమంటే దేవుడు జవాబు ఇచ్చాడు, కళ్ళతో చూసింది, చెవులతో విన్నది. పేతురు వచ్చాడు అని అంటే మెంటల్ దానా, మెంటల్ దానా అంటున్నారు. వాళ్ళు ఎవరు చెప్పండి? Most believers, high highly believers. ఏమండి మోస్ట్ ఎప్పటి నుంచో యేసు ప్రభువును నమ్మి ఏమంటే సంఘం అంతా కూడుకొని ప్రార్థన చేసే ఏమంటే ప్రార్థన గుంపు, ప్రార్థన గుంపు అది ప్రార్థన చేస్తూ ఉన్నారు. నమ్మకం మాత్రం చెప్పండి పొరపాటును కూడా లేదు, నమ్మనే నమ్మరు. దేవుడు కార్యం చేశాడు, తీసుకొచ్చాడు, పొరపాటు కూడా తలుపులు ఎవరు తెరవడం లేదు. ఆ పిల్ల అంటది, పేతురే పేతురే. అప్పుడు విన్నారంట. అర్థమవుతుందా? కొంతమంది జీవితాలు ఇలాగే ఉంటాయి అన్నమాట. ప్రార్థన చేస్తూనే ఉంటారు, నమ్మకం మాత్రం కుదరదు. నా రోగాన్ని ప్రభు తీసివేశాడు, నా అవసరాలు తీర్చాడు, నా అప్పుల బాధ చెప్పండి తొలగిపోయింది, నాకు ఇల్లు దేవుడు ఇచ్చాడు, ఏమండి నాకు సంతానం దేవుడు ఇచ్చాడు అని ప్రార్థన చేస్తారు. నమ్మరు. నమ్మండి, ఇక మీదటైనా నమ్మండి. యేసు నామములో మీ జీవితంలో ప్రభు కార్యము చేయునుగాక. విశ్వసించు, నమ్ము, నా దేవుడు కార్యము చేయునుగాక, చేయునుగాక, చేయునుగా. ఈ సంవత్సరము చివరిలో నా ప్రభు కార్యము చేయునుగాక, చేయునుగాక. విశ్వసించు, నమ్ము. ప్రార్థన చేశా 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 కాదు, నమ్ము, నమ్ము. ప్రార్థన చేసావు, నమ్ము.
దేవుని సేవకునిగా ఈ మాట చెప్తున్నా, నమ్ము, విశ్వసించు. నా దేవుడు మీ జీవితంలో, ఒక్కొక్కరి జీవితంలో ప్రభు కార్యము చేయునుగాక. ఒకవేళ నీకు అసాధ్యమే, మనుషులకు అసాధ్యమే, నా దేవునికి అసాధ్యమైంది లేదు. నా దేవునికి అసాధ్యమైంది ఇప్పుడు లేదు, ఎప్పుడు లేదు, ఎక్కడా లేదు. ఆయన చేయునుగాక. చూడండి ప్రియమైన వారలారా, బైబిల్లో రాయబడిన మాట ఏం తెలిసిన, ప్రతి వ్యర్థమైన మాటకు, మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాటకు మనం ఏం చేయాలి? లెక్క చూస్తాడా లేదా? నువ్వు ఏడ మాట్లాడతావో, ఎవరికి తెలియకుండా మాట్లాడతావో, ఎవరితో మాట్లాడతావో, ఎక్కడ మాట్లాడతావో, ఏం మాట్లాడతావో ఎవ్వరికి తెలియదు. మూడో చెవికే వినపడదు. ప్రతి వ్యర్థమైన మాటకే చెప్పండి లెక్క అప్పగించవలసిన పరిస్థితి ఉంటే నీ జీవితంలో దేవునిని నమ్మి దేవుని విశ్వసించి నడిపించబడుతూ ఏమండి దేవుని కోసం తెలిసిన భక్తి చేస్తా ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడా? తాను ఏర్పరచుకున్న వారి దివారాత్రులు మొర్రపెట్టుచూ ఉండగా ఆయన వారికి న్యాయము తెచ్చడా? తప్పక న్యాయము తీర్చునుగాక, తప్పక కార్యము చేయునుగాక, తప్పక కార్యము చేయునుగాక. నేను ప్రార్థన చేసుకుంటా ప్రార్థన చేసుకుంటా ఉన్నా. ఆ పేరంతా ప్రభు చదువుతా ఉన్నాడు, నేను వింటానే ఉన్నా. ఆ పేర చివరిలో ఉంది, తప్పక కరుణిస్తాను, తప్పక కరుణిస్తాను. యేసయ్యకి మహిమ కలుగును గాక. అందుకనే సవాలు చేసి చెప్తున్నా, తప్పక నా ప్రభు కార్యము చేయును గాక. అబ్రహామును గురించి మనం మాట్లాడుకుంటా ఉంటాం. అబ్రహాముతో అబ్రహాముతో దేవుడు చెప్పాడు. ఆ చెప్పిన మాట ఏం చేశాడు ఆయన? నమ్మాడు. చూడండి ఆ మాట, నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, రోమాపత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నీ సంతానం ఇలాగుండని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భము మృతతుల్యమైనట్టును ఆలోచించను కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక ఏం చేశాడంట? సందేహింపక ఏం చేశాడంట? దేవుని ఆ దేవుని ఏం చేశాడు? మహింపరిచాడు. ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుడికి సమర్థుడు రూఢిగా విశ్వసించి ఏం చేశాడంటే ఆయన బలం పొందాడు. బలం పొందుకుంటా బలం పొందుకుంటానే ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. నీ జీవితంలో ప్రియమైన వాళ్ళరా, చే నేను ప్రభువుకు చేసిన ప్రార్థన ఆయన ఆలకించాడు, నాకు చేశాడు, నా జీవితంలో కార్యం చేశాడు అని నువ్వు నమ్మితే ఏం చేస్తావు తెలిసిన? ఏం చేస్తావు తెలిసిన? బైబిల్లో ఉన్న మాట మీకు చెప్తున్నా. రూతుతో నయోమి అన్నది ఏమని తెలిసిన? అతడు ఈ కార్యము చేసేంత వరకు చెప్పండి, నువ్వు ఎలా ఉండు, అతడు తప్పకుండా చేసేస్తాడు. ఆయన మాట ఇచ్చాడా తప్పకుండా చేస్తాడు. అంతవరకు నువ్వు మౌనంగా ఉండమ్మా రుతమ్మ, రుతమ్మ మౌనంగా ఉండు. దేవుడు చెప్పిన మాట నువ్వు నమ్మితే మౌనంగా ఉందువుగాక. మౌనంగా ఉండడం అంటే ఏంటి? సియోన్లో మౌనంగా ఉండుట దేవుని స్తుతించు, దేవుని స్తుతిస్తూ ఉంటావు, దేవుని మహింపరుస్తూ ఉంటావు. అబ్రహాం చేసినట్టుగా దేవుని మహింపరుస్తూ ఉంటావు, ప్రతిరోజు మహింపరుస్తూ ఉంటావు. ఇంకొక విషయం ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, హన్నాతో దేవ సేవకుడు చెప్పాడు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాతో నీవు చేసుకున్న మనవి నీకు దయచేయునుగాక అని అన్నప్పుడు ఆమె విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు ఏం చేసింది తెలిసిన? నాట నుండి దుఃఖముఖిగా ఉండుట, చెప్పండి, నాట నుండి దుఃఖముఖిగా ఉండుట. ఆ పనికి మాలిన మనిషి ఇంట్లోనే ఉంది, విసిగిస్తూనే ఉంది, నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూనే ఉంది. ఏమండి, ఆ తర్వాత ఇంకా ఇప్పుడు ఇంకా ఎక్కువైపోద్ది కదా, తక్కువేం కాదు కదా. ఎంత విసిగించినా, ఎంత మాట్లాడినా, ఎంత అనరాని మాటలు మాట్లాడినా ఏం మాట్లాడడంలా. నాట నుండి దుఃఖముఖిగా ఉండుట. ఈమె ఈమె దుఃఖపడడంలే, అంతవరకు దుఃఖపడింది, అంతవరకు వేదన పడింది, తర్వాత దుఃఖముఖిగా ఉండుట మానిపోయింది. దేవుడు ఏమండి, నువ్వు చేసిన ప్రార్థన విన్నాడు, నాకు దయచేశాడు అనుకుంటే ఈ ఈ అనుభవాలు తప్పకుండా నీ జీవితంలో నా ప్రభు దయచేయును గాక. భయపడక సంతోషించి గంతులు వేయి, నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.